హాయ్ అండి, welcome back to my channel Tenali Pilla vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి Green Chicken kababs అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి రెస్టారెంట్లో మనం స్టార్టర్స్ పెట్టుకున్నప్పుడు ఏ టేస్ట్ అయితే వచ్చిందో ఎక్సలెంట్గా అదే టేస్ట్ వచ్చింది. యాజ్ టీజ్గా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా తీసుకోవాలి. పచ్చిమిర్చి మన స్పైసీకి తగ్గట్టు, మనం అంటే పచ్చిమిర్చి ఉన్న స్పైసీకి తగ్గట్టు తీసుకోవాలి. నేనైతే ఒక ఏడు పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం స్పైసీ ఎక్కువ కాబట్టి మీరు ఇంకొక రెండైనా పెంచుకోవచ్చు. ఇంకా కారం అవి ఏం కలపం కాబట్టి పచ్చిమిర్చి మన స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా పెరుగు కూడా వేసుకొని మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మంచిగా శుభ్రం చేసుకున్న చికెన్లోకి సాల్ట్, ధనియాల పొడి, garam masala one one teaspoon వేసుకోవాలి. ఇంతే చికెన్ మసాలా అవి ఏం అవసరం లేదు. ఇంకా వేసుకున్నాక వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకొని, అంతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ కూడా వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చికెన్కి మంచిగా ఉప్పు, అంతే స్పైసెస్, అల్లం పేస్ట్ ఇవన్నీ పట్టేదాకా వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఇందాక మనం మిక్సీ వేసుకొని పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్, అది కూడా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. అల్లం కూడా మంచిగా కలిపేదాకా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పేస్ట్ కూడా వేసుకొని మంచిగా చికెన్కి అయితే పట్టేయాలన్నమాట. ఒక రెండు నిమిషాలు మంచిగా మిక్స్ చేయండి, చికెన్కి మంచిగా పడుతుంది. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా థర్టీన్ మినిట్స్ మన మనకి టైం ఉన్న దాన్ని బట్టి ఎంతసేపు ఉంటే టైం అంత ఎక్కువసేపు మంచిగా స్పైసెస్లో చికెన్ నానితే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చికెన్ కూడా మంచిగా సాఫ్ట్ అవుతుంది అనమాట. నేనైతే ఒక థర్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాను. మీ టైం బట్టి మీరైతే పక్కన పెట్టుకోండి. మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్ అయినా పెట్టడానికి ట్రై చేయండి. ఇలా మంచిగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక దీన్నైతే మనం పుల్కాలు చేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్తో అయితే మనం స్టవ్ మీద పెట్టుకొని ఇలా మంచిగా గ్రిల్ చేసుకోవాలన్నమాట. గ్రిల్ ప్యాన్ పెట్టుకోవచ్చు, లేదా ఇలా తవా అన్న పెట్టుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే పుల్కా తవా పెట్టాను. లేదంటే మీ దగ్గర అసలు బొగ్గులు చేసుకునే దాని మీద ఉంటే ఎక్సలెంట్గా దాని మీద చేసుకోవచ్చు. స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇలా పొయ్యి మీద పెట్టుకొని మంచిగా వన్ వన్ మినిట్కి రోస్ట్ చేసుకుంటూ ఒక్కో దాని బట్టి ఒకటి ఇలా టర్న్ చేసుకుంటూ మంచిగా కుక్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్ పడుతుంది ఇది మంచిగా కుక్ అవ్వడానికి. మనం టర్న్ చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టేసుకొని టర్న్ చేసుకోండి. ఒక్కసారి టర్న్ చేసుకున్నాక మంచి హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా మంచిగా అన్ని చోట్లకి ఇలా మూవ్ చేసుకుంటూ కాల్చుకోవాలన్నమాట. ఈవెన్గా కాలుతాయి. అలా అయితే మంచిగా మళ్ళీ సిమ్లో పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్కి మళ్ళీ టర్న్ చేసుకోవాలి. అలా ఒక టూ టైమ్స్ అన్నా కానీ హై టు ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ మంచిగా టర్న్ చేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. పర్ఫెక్ట్గా అయితే కాలుతుంది. వీటికి ఎక్కువ కబాబ్స్కి వింగ్స్ తీసుకోవడానికి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. వింగ్స్ అయితే ఇలా అతుక్కుపోతూ ఉంటాయి, పర్లేదు, ఎందుకంటే మనం గ్రిల్ ప్యాన్ కదా పెట్టింది, అందుకని మంచిగా మిక్స్ చేసుకుంటూ మంచిగా ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచిగా సాల్ట్ వేసి చేసుకోండి.
స్మోకీ ఫ్లేవర్తో యమ్మీ అండ్ టేస్టీగా మనం బయట రెస్టారెంట్లో స్టార్టర్స్ పెట్టుకున్నప్పుడు ఎంత యమ్మీ అండ్ టేస్టీగా ఉంటాయో అంత ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఇంట్లో కూడా ఈజీ అండ్ టేస్టీగా సింపుల్గా ఒక త్రీ అంటే త్రీ మినిట్స్లో ఎంపట్లో చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఎక్కువ మైనీస్తో కానీ లేదా గ్రీన్ చట్నీ సాసెస్తో కానీ తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే కంపల్సరీగా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఎక్సలెంట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసినట్టయితే వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళాం అసలు మర్చిపోద్దు. అంతే, లైక్ కూడా చేయండి. ఒక బాయ్ వస్తాను మరి.